Hello friends, hi, good morning. Mahabubnagar Urs దర్గా, అబ్దుల్ ఖాదర్ దర్గా అని అంటారు. ఇక్కడ ఉర్స్ అని చాలా అంటారు. కానీ అన్ని మతాల వారు, అన్ని కులాల వాళ్ళు వెళ్తారు. అది అందరికీ, ఆ దర్గా అందరికీ సంబంధించింది అనుకుని మంచిగా చాలా. ఇప్పుడు మీది ముస్లిమ్స్, హిందూస్ అలా అని కాకుండా అందరూ కలిసి ఇక్కడ దర్గాలో అందరూ కలిసి చేశారు. సర్వ మతాలకు నిలయంగా అందరి కోరికలు ఇక్కడ వచ్చి చేసుకుంటారు. ఇది ఎక్కడంటే మహబూబ్ నగర్ వన్ టౌన్కి వెళ్ళే దారిలో ఉంటుంది. అబ్దుల్ ఖాదర్ దర్గా అంటే ఎవరైనా చెప్తారు ఫ్రెండ్స్. అక్కడ మా ఇంటి దగ్గర నుంచి ఇలా వీడియో తీశాను. ఎంత మంచిగా అనిపించింది అంటే అది ఫస్ట్ రోజు దర్గా కాడ అక్కడ ఒంటెని తీసుకొని వచ్చి అక్కడ వాళ్ళ పెద్దలు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి అక్కడ పూజ చేశారు. ఆ పూజ అంటే ఇంకా వాళ్ళు నమాజ్ చదువుకోవడం అలా చేశారు. చేసిన తర్వాత ఒక ఒంటె పై నుంచి వచ్చి ఒక ఒంటె పైన ఇద్దరు ఎక్కి అక్కడ జెండా పట్టుకొని అలా చేశారు ఫ్రెండ్స్. నేను చూశాను, మేము చూసాము, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మొక్కుకున్నాము. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అక్కడ నమాజ్ చదువుకుంటున్నారు వాళ్ళు. అలా తీసాను, నమాజ్ చదువుకుంటున్నారు. ఇక్కడ ఎంతమంది అమ్మ చాలా మంది ఉన్నారు. వెహికల్స్ కూడా నిండిపోయాయి. తర్వాత ఇంకా ఘోరంగా చాలామంది వచ్చారు, చాలామంది వచ్చారు. ఎంతమంది అంటే అమ్మో ఎంతమంది ఉంటారా అనిపించింది నాకైతే. అందరూ వచ్చి అక్కడ ప్రార్థన, వాళ్ళు ప్రార్థన చేస్తుంటే చూసి అందరూ మొక్కుకొని అందరూ హ్యాపీగా చూసుకుంటూ పోతున్నారు. అక్కడ అందరూ వెళ్తున్నారు చూడండి లోపలికి, ఇటు అటు నుంచి బయట నుంచి. దర్గా అక్కడ కొంచెం పక్కకు ఉంటుంది, కానీ అక్కడ ఏదో నమాజ్ చదువుకోవడం అది ఏదో చేశారు వాళ్ళు. నమాజ్ చదువుకున్న తర్వాత మళ్ళీ ఇంకెంత పెద్దగా ర్యాలీ లాగా చేశారు ఫ్రెండ్స్. చాలా మంచిగా అనిపించింది నాకైతే. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇక్కడ అయితే హిందూ ముస్లిం అట్లని ఏమి ఉండదు. అందరూ కలిసి మొక్కుకొని అందరూ అన్ని వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మొక్కుతారు ఇక్కడ. అదేమంటారు, ఉర్సు అంటారు. ఉర్సు జరుగుతుంది, ఉర్సు జరుగుతుంది, ఉర్సు అంటారు దాన్ని. ఉర్సు జరుగుతుంది, ఉర్సు జరుగుతుంది అంటే అటు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, ఆ మహబూబ్ నగర్ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అక్కడ మొక్కులు తీర్చుకుంటారు ఫ్రెండ్స్. అక్కడ చాలామంది కందూరు చేస్తారు. కందూరు అంటే ఏమంటారంటే, వాళ్ళ ఇప్పుడు మొక్కు తీరిందనుకో, మన కోరిక తీరినప్పుడు అక్కడ వచ్చి ఏదో గొర్రె, మేక, కోడి ఏదో ఇప్పుడు మనకు తోచింది కోసి అక్కడ దేవునికి నిరూపించారు. ఆ దర్గాకు చేసి వెళ్తారు. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు, వామ్మో ఫుల్ మంది జనాలు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, పోలీసు వాళ్ళు వచ్చారు, వెళ్తున్నారు. కానీ చాలా మంది జనాలు, ఎంత ఘోరమైన జనాలు ఉన్నారు. వెహికల్స్ అంతా ట్రాఫిక్ జామ్, మొత్తం ట్రాఫిక్ జామ్. ఫస్ట్ నాకు ట్రాఫిక్ జామ్ అయింది అనిపించింది. అమ్మో వెహికల్స్ అలాగే వాళ్ళు మెల్లగా వెళ్తున్నారు అలా స్ట్రైట్గా వెళ్ళి ఏమో చేశారో నాకు కూడా అంతా తెలియదు ఫ్రెండ్స్, కానీ ఇలా తీసాను వీడియో నేను. అలా వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్. బాగా వాళ్ళు సాంగ్స్ చేసుకుంటూ అలాగే వెళ్తున్నారు. హ్యాపీ అనిపించింది. మనం కూడా మొక్కుకున్నాం. అలానే మీరు దూరం నుంచి వీడియో తీశారు, ముందరికి వెళ్ళలేదు అంటే అక్కడ ఉన్న జనాలు అయితే వెళ్ళలేకపోయాను. కానీ తర్వాత తర్వాత ముందుకే వెళ్ళి మొక్కుకున్నాం. టెంకాయ కొట్టుకుని ఊది కత్తెర అని ఇట్లా మొక్కు మొక్కుని వచ్చాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇట్లా వెళ్తున్నారు అందరూ. చాలా ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్, అది ఒంటె పైన ఒక అతను వెళ్ళి ఒక జెండా పట్టుకొని వెళ్తున్నాడు. అది తర్వాత ఇదంతా నైట్ టైం ఇలా తీశాను. నేను మా ఇంట్లో ఇట్లా కింద కూర్చున్నాను, ఏంది సౌండ్స్ వస్తున్నాయని చూసి పైనకి వెళ్ళాను. ఇలా వీడియో తీశాను ఫ్రెండ్స్. ఎంత మంచిగా అనిపించింది అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మో ఇలాంటి దర్శనం నాకు కూడా అయితే అయినా చాలా హ్యాపీ. అక్కడ ఉన్నారు, ఇక్కడ ఒంటె వచ్చింది, ఆ జెండా పట్టుకున్నారు వాళ్ళు అంతా. ఇప్పుడు వెళ్తున్నప్పుడు ఈవినింగ్ టైం నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ తీసాను చూడండి. అమ్మో ఎంతమంది జనాలు, వెహికల్స్, ట్రాఫిక్ జామ్ చూడండి ఫ్రెండ్స్. ఇలా జరిగింది. ఇలా మొత్తం ఇలా వీడియో తీశాను నేను. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది జనాలు ఉన్నారు, వామ్మో అనిపించింది నాకైతే. దేవుడి దగ్గరకంటే ఎవరైనా వస్తారు ఫ్రెండ్స్, అది ఏ మతం అని ఏ కులం అని అలా ఏమి ఉండదు. ప్రతి ఊర్లో మొహరం కూడా జరుగుతుంది. ఇక్కడ హిందూ ముస్లిం అవన్నీ ఏం కాదు, అందరం మనుషులమే. అందరం మంచిగా మంచిగా మొక్కుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి. నాకని అలా అని నాకు అనిపిస్తుంది. ఇదంతా ఇట్లా చిన్నగా ఇట్లా వీడియో తీశాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇల్లు అక్కడ ఉన్న పక్కల చుట్టుపక్కల కూడా అంత తీసాను. ఇక్కడ దర్గా చూడండి ఫ్రెండ్స్, మిలమిలలాడుతుంది. ఎంత మంచిగా అనిపించిందో అబ్బా. నిజంగా ఆడ మొక్కుకుంటే అక్కడ గంధం స్మెల్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అబ్బాబాబా ఎంత మంచిగా వచ్చిందంటే అబ్బా, ఎంత ప్రశాంతంగా ఉంది అబ్బా అని అంత ఫీల్ అనిపించింది. అంత మంచి స్మెల్ గంధంది. అక్కడ దేవునికి గంధం మొత్తం రుద్ది, ఆ దర్గాకు మొత్తం గంధం రుద్ది మొత్తం మంచిగా అక్కడ ఆ నుంచి ఉరుసు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ప్రజెంట్ ఇప్పుడు కూడా స్టార్ట్ అవుతుంది అంటున్నా, జరుగుతుంది. అక్కడ బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా మంచిగా అనిపిస్తుంటుంది మహబూబ్ నగర్లో. ఇప్పుడు అబ్దుల్ ఖాదర్ దర్గా అని బస్ స్టాండ్లో దిగి అబ్దుల్ ఖాదర్ దర్గా అంటే ఎవరైనా చెప్తారు ఫ్రెండ్స్. ఇక్కడ కోరికలు కూడా నెరవేరుతాయని అంటారు ఫ్రెండ్స్. నెరవేరుతాయి మొక్కుకొని మనము చేసుకుంటే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, అమ్మో అనిపించింది, ఘోరంగా ఉన్నారు. ఇంకా చూసాను నేను ఇలా ఇక్కడ అక్కడికి వెళ్ళలేకుండా చాలామంది ఉన్నారని అక్కడికి వెళ్ళలేకుండా ఇక్కడ నుంచే ఇటు నుంచే ఇలా తీసాను ఫ్రెండ్స్ వీడియో. ఇంకో చూడండి ఫ్రెండ్స్, చాలామంది, ఎంతమంది ఘోరమైన మంది, అమ్మో షాక్. నేనైతే షాక్ అయినా. ఫస్ట్ టైం చూశాను ఫ్రెండ్స్. నిజంగా నేను ఎప్పుడు చూడలేను. మా ఫ్రెండ్స్ చెప్పారు ఎంత బాగుంటుంది అక్కడ చూడు ఒకసారి చూడు చూడు అంటే ఈరోజు నాకు ఇలా అయింది. అబ్బా హ్యాపీ, దేవుడా అందరినీ మంచిగా చూడాలని నేను కూడా మొక్కుకున్నా ఫ్రెండ్స్. చూడండి వెళ్తున్నప్పుడు ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది అనిపించింది నాకైతే. ఇంత ఘోరమైన మంది, అంత ట్రాఫిక్ జామ్, ఎంత ట్రాఫిక్ జామ్, ఎంతమంది వచ్చారు. అమ్మ దేవుడా మమ్మల్ని చల్లగా చూడు అని మొక్కుకున్న దేవుడా అని అలానే చెప్తుంటా ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. అలాగే Mounika వ్లాగ్స్ దీనికి సపోర్ట్ చేశారని నేను అనుకుంటా. Please friends, thank you all.